హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Raju. Welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ బోట్ వచ్చేసరికి మా వలల్ని ఈడ్చేశారు. సో వీళ్ళు ఈడ్చబట్టే మా వలలు ఏ పరిస్థితికి వచ్చాయి, మొత్తం మాకు ఎంతలా లాస్ వచ్చింది అని లాస్ట్లో మీకు అన్ని వివరించి చెప్తాను. సో ప్రజెంట్ వీళ్ళు వచ్చేసరికి మేమున్న ఏరియాలోకి వచ్చేసారండి. యాక్చువల్గా అయితే వీళ్ళు ఇక్కడికి రానే రాకూడదు. వీళ్ళకి ఒక border అనేది ఉంటుందండి ఈ పెద్ద బోట్లకి. ఎందుకంటే ఇప్పుడు లోకల్లో fishing చేసే వాళ్ళు ఉంటారు కదా చిన్న చిన్న బోట్లతోటి, వాళ్ళ జీవనాధారం అదే. వీళ్ళు ఏంటంటే ఏ ఏరియాకైనా ఎక్కడికి వెళ్ళినా సరే fishing చేయగలరు. కానీ లోకల్లో మాత్రం ఏంటంటే వాళ్ళు కొంతవరకు వెళ్ళగలరు అన్నమాట. వీళ్ళు మాత్రం ఎక్కడికైనా వెళ్తారు. సో వీళ్ళంటి వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ గవర్నమెంట్ కూడా డిసైడ్ చేసింది అనమాట, పెద్ద బోట్లు మ్యాక్సిమం local fishing ఉన్న ఏరియాలోకి అసలు ఫిషింగే చేయకూడదని చెప్పేసి. ఇంతకు ముందు కూడా ఇదే దీని మీద అంటే మా ఊరు వాళ్ళని ఈడ్చేశారు, చాలా అంటే చాలా లాస్ వచ్చింది. సో అప్పుడు కూడా ఇదే ఇష్యూ మీద గవర్నమెంట్ కూడా మాట్లాడింది. గవర్నమెంట్ వాళ్ళు ఆల్రెడీ వీళ్ళకి చెప్పారు ఈ ఏరియాలో మాత్రం వెళ్ళకూడదు. వీళ్ళు చేసిన ఒక 3 మిస్టేక్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఏరియాలోకి రాకూడదు. సెకండ్ వన్ వచ్చేసరికి ఒకళ్ళు ఈడ్చారు అనుకోండి, సర్లే ఎవరైనా సరే ఆ చేపల కోసం పొట్టకూడికి వస్తారు కదా అని చెప్పేసి ఈడ్చారు అనుకోండి, మా వాళ్ళు ఉన్నాయని తెలిసేసి అక్కడ ఈడ్చేంత వరకు ఆఫ్ చేసి అక్కడి నుంచి ఎత్తుకోవాలి. వాళ్ళు అది కూడా చేయలేదు, ఈడ్చేశారు. ఈడ్చేసి వాళ్ళంతా ఈడ్చేశారు కదా. సో ఈడ్చేసిన తర్వాత అక్కడ రీజన్ చెప్పాలి, అయ్యా ఇలా మాది ఇలా తప్పు అయిపోయింది, చూసుకోలేదు, చూసుకోకుండా వచ్చామని చెప్పేసి ఏదో చెప్తే మాకు కూడా సరేలే ఏదో మిస్టేక్ జరిగిందని చెప్పేసి మేము కొంచెము రిలాక్స్ అవ్వచ్చు అన్నమాట. వాళ్ళు ఎలా రివర్స్ అయ్యారంటే, ఏ మాదేట్రా మిస్టేక్, మీదే కదా మిస్టేక్ అన్నట్టు రివర్స్ మమ్మల్ని తిడుతున్నారు అనమాట. ఇప్పుడు వీళ్ళు ఈడుస్తున్నారు కదా, దీన్ని బోటం ట్రాలింగ్ అంటారు. చాలా అంటే చాలా దేశాల్లో దీన్ని నిషేధిస్తున్నారు. ఎందుకంటే అండి, వీళ్ళు ఈడ్చినప్పుడు చేప ఏ చేప ఈ చేప ఆ చేప అనేది ఉండదు అన్నమాట. అన్ని చేపలు వచ్చేస్తాయి. అందులో వీళ్ళు పనికొచ్చి ఉంచుతారు, పనికిరానివన్నీ పడేస్తారు. మీకు ఎగ్జాంపుల్ కింద ఒక వీడియో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయి, అందులో చిన్న పెద్ద అన్ని, ఎన్ని చేపలు అంటే అన్ని చేపలు ఉంటాయి అన్నమాట. అన్ని రకాల చేపలు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అన్ని రకాల చేపలు ఇక్కడ వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏ చేపలు కావాలో ఆ చేపలు తీసుకుని మిగతా చేపల పని అయిపోయినట్టే. అవి బతికుంటే బతుకుతాయి, లేదంటే పోతాయి అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే మీరు ఒకసారి వీడియో పూర్తి వరకు చూడండి ఎలా చేస్తున్నారు. సో వీళ్ళు కావాల్సిన చేపలను తీసుకుని మిగతా సైడ్లు వెళ్ళి ఆల్రెడీ పడేస్తున్నారు అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మా fishing కి అంటే మా చేపల వేటకి వీళ్ళ చేపల వేటకి తేడా ఏంటంటే అండి, మేము ఏ చేపలు కావాలో ఆ చేపలకు సంబంధించిన వల వేస్తామో ఆ చేపలు పడతాయి. వీళ్ళు అలా కాదు, అన్ని చేపలను ఈడ్ చేస్తారు. మీరు ఈ సైడ్ని చూడండి ఒకసారి ఎలా పడేస్తున్నారు, బయటికి జల్లేస్తారు అన్నమాట. అందరూ బతికేసి ఉంటే అవి మళ్ళీ అవి బతుకుతున్నాయి, లేకపోతే లేనట్టే. సో సైడ్లో ఆల్రెడీ పడేస్తున్నారు. ఈ పెద్ద బోట్లు మ్యాక్సిమం అంటే పెద్ద బోట్లు అన్నీ ఇలాగే చేస్తారు. నేను ఆల్రెడీ చూసాను అనమాట చాలా దగ్గర. సో దీన్ని బట్టి ఏంటంటే చాలా వరకు జీవరాశి అనేది అంతరించిపోతాయి అన్నమాట.
మీరు ఇంతకుముందు చూసారులే టోనా ఫిష్లు అండి, ఎలా పడితే అలాగ ఎక్కడ పడితే అక్కడ ఉండేవి. మాకు కూడా దరి వరకు వచ్చేవి. ఇప్పుడు ఆ టోనా ఫిష్లు మేము దగ్గర దగ్గరగా చూసేసి ఒక 3-4 ఇయర్స్ అవుతుంది అంటే మా ఏరియాలో మేము పట్టి. సో ఇప్పుడు పట్టాలంటే చాలా అంటే చాలా లాంగ్ వెళ్ళాలన్నమాట. సో ఇలాంటి వాళ్ళు బట్టి ఎక్కువ చాలా వరకు అంతరించిపోతాయండి. ఎందుకంటే చిన్న పెద్ద అన్నీ పట్టేసుకుంటారు అన్నమాట. వాళ్ళు కావాల్సిన ఇస్తారు, మిగతా అన్ని పోయినట్టే కదా. వాళ్ళు ఇప్పుడు ఈ బోటు వల్ల మా వలని ఈడ్చేసినా సరే మేము మాత్రం అదే మంచితనంతో మా పంక కింద పడిపోతాయని చూసుకొని ఇప్పుడు వాళ్ళ వల మాకు చిక్కిందండి. మేము కూడా కోసేవచ్చు. వాళ్ళు అంత ఆర్సుకుంటారని చెప్పేసి మేము కూడా అలాగ చేస్తే వాళ్ళకి మాకు పెద్ద తేడా ఉండదు కదండి. మేమైతే పంక తోలితేనే తప్పించాము. మా వాళ్ళు ఒకరు అన్నారు, వీళ్ళు మనకు సమాధానం చెప్పలేరు, వాళ్ళ వల్ల కోసేద్దామని చెప్పేసి అన్నారు. కాకపోతే వాళ్ళు వేటగాళ్ళు, మేము వేటగాళ్ళు. ఒక వల పోతే ఎంత బాధపడతామో మాకు తెలుసు అన్నమాట. సో మేము వాళ్ళు వలెత్తిన తర్వాత మాట్లాడుకుందామని చెప్పేసి అలా వెయిట్ చేస్తే వాళ్ళు ఏం చేశారు తెలుసండి. మీరు వీడియో చూడండి, వాళ్ళు ఏం చేస్తారు మీకు అర్థమవుతుంది. సో లాస్ట్కి వాళ్ళకి వచ్చిన చేపలు అయ్యి అందులో చిన్న పెద్ద చితక అన్ని చేపలు ఉంటాయి. సో దాన్ని బట్టి ఏంటంటే బాటమ్ ట్రోలింగ్ అనే ఫిషింగ్ ఆ బ్యాట్ని ఎందుకు నిషేధిస్తున్నారు, కింద చేపలకు సంబంధించిన కొన్ని మొక్కలు ఉంటాయండి, వాటి నుంచి చాలా చేపలు బ్రతుకుతాయి అన్నమాట. సో అవి కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం యూజ్ చేస్తున్నారు. సో దాన్ని బట్టి ఏంటంటే ఈ వేటని చాలా వరకు నిషేధిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూస్తున్నారా, బోట్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. మేము ఎన్ని కేకలేసినా ఆగడం లేదు. సో వీళ్ళైతే ఎలా అంటే పెద్ద చేజే జరిగిందండి. మేము వాళ్ళ వెనకాల చాలా వరకు వెళ్ళాము. కాకపోతే వాళ్ళు పెద్ద ఇంజిన్స్, మావి చిన్నవి కదా, మేము ఎంత దూరం అయితే వెళ్ళగలమండి. వాళ్ళు యాక్చువల్గా అయితే కింది సార్ కూడా ఇలాగ ఇది చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడి, అయ్యా మాది ఇలా తప్పు అయిపోయింది, మీకు ఏదైనా నష్టపరిహారం కావాలంటే ఇప్పించేస్తామని చెప్పేసి లాస్ట్ అప్పుడప్పుడు జరుగుతుంటాయండి. అంటే మాట్లాడుకున్నమాట, ఏదైనా సరే జరగడమే జరుగుతాయి అన్నమాట, మాట్లాడుకోవాలి. వీళ్ళేం చేసి చూసండి ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్గా పరిగెడుతున్నారు. అప్పుడు దాకా ఆగండి, వాళ్ళు ఎత్తిన తర్వాత మాట్లాడుకుందాం అన్న వాళ్ళు ఒక్కసారిగా ఏదో తప్పు చేశారు కదండి, అంత స్పీడ్ పరిగెడుతున్నారు. ఇప్పుడు తప్పు చేయకపోతే మాట్లాడుకోవచ్చు కదా. ఇప్పుడు మేము పెద్ద ఎత్తున మాట్లాడుకోవచ్చు అని ఉన్నాం, లేదంటే మా చుట్టుపక్కల వాళ్ళకి మేము ఫోన్ చేసి రప్పించేసి వాళ్ళని బ్లాక్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేశారు. వాళ్ళు మాత్రం పారిపోయారు. వాళ్ళ నంబర్ కూడా మేము తీసుకున్నాము. మీరు ఆల్రెడీ వీడియోలో చూడండి, వాళ్ళ నంబర్ ఉంటుంది. ఇలాంటి బోట్లో వాళ్ళ నుంచి మిగతా వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుందండి. ఎందుకంటే మేము చాలా మంది చూసామండి, మా సైడ్ చాలా అంటే చాలా బోట్లు వచ్చాయి. ఈ బోట్లు ఎక్కడి నుంచి కాదండి, పక్కన ఉన్న వైజాగ్ హార్బర్ నుంచి వస్తాయి. చాలా అంటే చాలా వచ్చాయండి. మాకేమైనా ఫిషింగ్ సరే లేకుండా సరే మేము అడిగితే కూడా చాలా మంది ఇచ్చేవాళ్ళు ఉంటారండి. ఏదైనా వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలని మేము ఇస్తాం, మాకు ఏదైనా హెల్ప్ కావాలంటే వాళ్ళు చేస్తారు. ఎవరికైనా హెల్త్ బాగాలేదు అనుకోండి అండి, బాబు మాకు కొంచెం అదే ఫలానా వాళ్ళకి కొంచెం హెల్త్ బాగాలేదు కొంచెం దించేస్తాను, మేము దించేస్తామండి.
ఒకరికొకరు సహాయం చేసుకోవాలన్నమాట. మాకేదైనా అవసరం, ఫర్ ఎగ్జాంపుల్ మేము వెళ్తుండగా ఏదైనా బోట్ ఆగిపోవడం కానీ, వాళ్ళ లేకపోతే ఆయిల్ అయిపోవడం జరిగింది అనుకో, చుట్టుపక్కల ఎవరు లేరు అనుకో, వీళ్ళు మాకు చాలా హెల్ప్ చేస్తారండి. అలానే ఉంటాము. ఆ అనుబంధం అనేది అలాగే సాగేది. కాకపోతే ఇలాంటి వాళ్ళు బట్టి అనుబంధం అనేది నెక్స్ట్ టైం ఇలాంటి వాళ్ళని మరి నమ్మలేం కదండి. ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక కుర్రోడు దొంగతనం చేసి, ఒక 10 మంది కుర్రోళ్ళు ఒక కుర్రోడు దొంగతనం చేసి ఆ మిగతా 9 మందికి నమ్మాలంటే కొంచెం భయపడతారు. ఎందుకంటే వీళ్ళు కూడా అలాంటి వాళ్ళే అని చెప్పేసి. సో వీళ్ళు చేసిన పనికి మిగతా వాళ్ళని కూడా నమ్మలేకపోతాం అన్నమాట. సో చాలా వరకు చాలా ముందు వరకు చేసాము, వాళ్ళు మాత్రం ఆగలేదు. సో మేము చేసేది ఏం లేక మళ్ళీ దరికి వచ్చాము. మా వల మొత్తం ఎలా పోయింది, ఎంత పోయిందో మీకు ఆ వీడియోని చూపిస్తాను. వీళ్ళు ఏడ్చబడ్డ ఏంటంటే ఆ వల అనేది అలాగా ముందుకు అలా కింద ఉంటాయండి, మనకి గుల్ల టైప్లో ఉంటాయి, గుచ్చుకుంటాయి. అవి గట్టిగా తగిలేసి వల మొత్తం చిరిగిపోయిందండి. మొత్తం ఎలా చిరిగిపోయిందంటే అలా చిరిగిపోయింది. మీకు వీడియోలు నేను చూపిస్తాను. నేను ఆల్రెడీ దరికి వచ్చిన తర్వాత ఎంతమంది దగ్గర దగ్గరగా 9 మంది ఒక దగ్గర ఉంటే గానీ ఆ వల సరిగ్గా చేయలేకపోయాం. అంటే వాటికున్న తాళ్ళుగా తీసేయాలి. మ్యాక్సిమం వల పోయింది, వల మార్చాలి. సో మీకు ఆ వీడియో చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, మేము ఎంతమంది కూర్చొని ఇది సరి చేస్తున్నాము. వీళ్ళు వల ఎచ్చబట్టి ఏంటంటే మొత్తం అంటే యాక్చువల్గా అయితే మొత్తం మేము 4 వలలు వేస్తామండి. ఇప్పుడు 4 వలలు కూడా జాయింట్గా కట్టేసి ఉంటాయి అన్నమాట. మధ్య మధ్యలో మేము విప్పుకోవాలి, విడదీసినప్పుడు కట్టేసి ఉంటాయి వేసినప్పుడు. సో వీళ్ళు ఏడ్చి బట్టి ఒక వల్లే పోయింది. కాకపోతే దాంతో ఉన్న 3 వలలకు ఏడ్చి బట్టి ఆ వల్ల కూడా చాలా వరకు డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయ్యి గుల్లా తగిలేస్తే అవన్నీ తప్పించుకుని ఆ నెక్స్ట్ రోజు వేట కోసం రెడీ చేసుకోవాలి కదా. ఇప్పుడు నీకు చూపిస్తున్న వాళ్ళంటే ఎలా అంటే మేఘలో ఒక తాడు ఉంటుంది, తీగలో కింద ఒక తాడు, మీద ఒక తాడు ఉంటుంది. ఆ రెండు తాళ్ళు సపరేట్ అయిపోయాయి అన్నమాట. మధ్యలో ఉన్న వల మొత్తం నాశనం అయిపోయాయి. సో మేము ఇంటికి వెళ్తాడికి మామూలుగా అయితే మేము 10 గంటలకి చేరేసి 11, 12 కల్లా ఇంటికి వెళ్ళాల్సింది. సాయంత్రం 6:30 అయిందండి మేము ఇంటికి వెళ్తాడికి. ఇంటికి ఇక్కడి నుంచి ఇక్కడికే క్యారెలు తెచ్చేసారు ఇంట్లో వాళ్ళు. సో ఇక్కడ కూర్చొని అన్ని చేసుకుంటే కానీ మాకు సాయంత్రం 6:30 అయింది. సో మాకు టోటల్గా వచ్చే లాస్ వచ్చేసరికి దగ్గర దగ్గర 25,000 వరకు అయిందండి. సో మా ఓనర్ అయితే ఏమన్నారంటే కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి మేము ఆల్రెడీ చెప్పాము. అతను ఏమన్నారంటే సరే మరి ఏం చేద్దాము, అందరికీ ఇలాగ మిస్టేక్ జరుగుతుంటాయి కదా, మరి ఆ మాత్రానికి మనం కంప్లైంట్ ఇస్తాంలే అని చెప్పేసి అలా కాంప్రమైజ్ ఆగిపోయి. కానీ మా రైతులైతే అండి, అంటే తోడున్న వాళ్ళు మాత్రం ఇద్దాం ఇద్దామని చెప్పేసి అన్నాము.
వాళ్ళు వల కోసే అవకాశం మాకున్నా సరే మేము కోయకుండా ఎందుకు ఉంచామంటే వాళ్ళు కూడా మాలాగే మత్స్యకారులు, వాళ్ళకి లాస్ రాకూడదని చెప్పేసి మేము ఆలోచిస్తే వాళ్ళు ఏం చేశారండి?
అతనైతే వద్దనేశారు. సో ఒకసారి మీకు నేను చూపిస్తున్నా వాళ్ళు ఎంతలా అంటే ఎంతలా ఊడిపోయింది ఒకసారి మీకు నేను చూపిస్తాను చూడండి. తీరా వల ఎత్తుకుంటే మాట్లాడుకుందామని చెప్పేసి అక్కడి నుంచి పారిపోయారంటే అర్థం చేసుకోండి. సో ఈ రోజులో మరీ మంచితనం పనికిరాదని మాకైతే అర్థమైందండి. ఎందుకంటే వాళ్ళ వల్ల మాకు చిక్కిందండి. మేము కోసేయవచ్చు, కోసేస్తే వాళ్ళే రిటర్న్ మా దగ్గరకు వస్తారు. మేము వాళ్ళ వెనక పడం కదా, వాళ్ళే మా దగ్గరకు వస్తారు. అయినా సరే మాట్లాడుకుందాం ఎందుకులే అని చెప్పేసి అలా ఆలోచిస్తే వాళ్ళు ఏంటంటే తిన్నగా మరి స్టార్ట్ చేస్తే తిన్నగా వెళ్ళిపోయారు అన్నమాట. ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, ఇందులో మా మిస్టేక్ మీకు ఏమైనా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. సో వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thanks for watching guys.